తెలుగు బుల్లితెర యాంకర్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ గా వెలుగొందుతున్న pradeep megastar chiranjeevi నిర్వహిస్తున్న meelo evaru koteeswarudu కార్యక్రమంలో పాల్గొన్నారు. జబర్దస్త్ యాంకర్ రష్మితో కలిసి పాల్గొన్న pradeep చిన్నప్పుడు పెళ్లి కార్డుల్లో పెళ్లి కొడుకు పేరు ముందు చిరంజీవి అని వేసేవారని, పెళ్లి కార్డుల్లో అది చూసి ఈ పెళ్లి చిరంజీవి బంధువులదని, ఆ పెళ్లికి వెళ్తే చిరంజీవిని చూడొచ్చని ఆశ పడేవాడేనని తెలిపాడు. అందుకు తగ్గట్లుగా బాగా తయారై పెళ్లిళ్లకు వెళ్లేవాడనని, అక్కడ చిన్నపిల్లలతో బాగా ఆడుకుని అలసిపోయి నిద్రపోయేవాడనని, ఫోన్లో మళ్లీ పెళ్లిలో చూడొచ్చని తనకు తాను సర్ది చెప్పుకునేవాడనని బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. దీంతో చిరంజీవి అయితే ఓ పని చేయండి, మీ పెళ్లి కార్డులో మీ పేరు ముందు చిరంజీవి అని అచ్చేయించుకోండి, తప్పకుండా వస్తాను అంటూ మాటిచ్చారు. పెళ్లికి వస్తానని నేను మాటిచ్చేశాను సరే, ఇంతకీ నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా అని మెగాస్టార్ చమత్కరించడంతో షో అంతా నవ్వులమయమైంది. ఇంతలో రష్మి కలగజేసుకుని సరైన పాయింట్ పట్టుకున్నారు సార్, అలా అడగండి అంటూ ఆట పట్టించింది. దీంతో pradeep తనకు అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఇష్టమని, ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారని, వాళ్ళెవరిని ఎంపిక చేస్తే వారినే చేసుకుంటానని వెల్లడించాడు. అయితే నా పెళ్లికి మీరు వస్తానన్నారు కాబట్టి కొంచెం వేగంగా వెతకమని చెప్తానని pradeep కూడా చమత్కరించాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.